ధాన్యం కొనుగోలుపై మంత్రి uttam kumar reddy కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో పండిన ప్రతి గింజను తప్పక కొనుగోలు చేస్తామని స్పష్టం చేశారు. ఈ ఏడాది రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెంచామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. ఇప్పటికే 6,919 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు జరుగుతుందని తెలిపారు. నిన్నటి వరకు 2,69,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. గత ఏడాది ఏప్రిల్ 1 నాటికి కేవలం 339 కొనుగోలు కేంద్రాలు మాత్రమే తెరిచారని గుర్తు చేశారు. రాష్ట్రంలో పండిన ప్రతి గింజను తప్పక కొనుగోలు చేస్తామని భరోసా ఇచ్చారు. త్వరలోనే అన్ని జిల్లాల్లో కొనుగోలు పూర్తవుతుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
మేము పూర్తి హామీ ఇస్తున్నాం. ప్రతి గింజ ఎంత మారుమూల ప్రాంతమైనా, ఏ తండైనా, మరి ఎక్కడున్నా సరే మేము ఎంఎస్పి ధరపై కానీ, కనీస మద్దతు ధర కానీ ఎక్కువ కానీ కొనుగోలు చేస్తాము. ఈ సంవత్సరం ఏదైతే ధాన్యం కొనుగోలుకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంటు, మౌలిక సదుపాయాలు అది వెల్ ఇన్ టైం పూర్తి చేసిన విషయం కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి ఎప్పుడు కూడా ఏప్రిల్ 1 తర్వాతనే కొనుగోలు కేంద్రాలు తెరిచేవాళ్ళు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక అనుమతి తీసుకుని 25 మార్చ్ 2024కి కొనుగోలు కేంద్రాలు